పట్టణంలోని కరీంనగర్ రోడ్లోని ఐఎంఏ హాల్ వద్ద డివైడర్ల మూల మలుపులో తరచూ రోడ్డు ప్రమాదాలు జరగడంతో గణేష్ నగర్ కాలనీ వాసులు జిల్లా ఎస్పీ అనంతశర్మ, బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మిలకు రోడ్డు ప్రమాదాల గురించి వివరించడంతో జిల్లా ఎస్పీ అనంతశర్మ, చైర్పర్సన్ విజయలక్ష్మిలు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రమాదాలు జరగకుండా తాత్కాలికంగా ట్రాఫిక్ బోర్డులను ఏర్పాటు చేశారు. దీని ద్వారా ప్రమాదాలు తగ్గితే పూర్తి స్థాయిలో డివైడర్లను ఏర్పాటు చేస్తామని అన్నారు.
వీడు కూడా ముందుకు వచ్చి అక్కడ ఓపెనింగ్ ఇస్తే రెండు ఓపెనింగ్ ఇది క్లోజ్ చేసేసి ఇక్కడ అంటే వాడికి ఇక్కడ గ్యాప్ వచ్చింది. వాడికి ఒక ఓ హెడ్ సైడ్ చూసారు వాడి పెట్టారు. వీడు కూడా టూ ఇప్పుడు లాగేస్తాం. ఐఎంఏ హాల్ జంక్షన్ దగ్గర ఉన్నాము. లెఫ్ట్ సైడ్ ఐఎంఏ హాల్ ఉంది, రైట్ సైడ్ గణేష్ నగర్ నర్సింగ్పూర్ అదో జంక్షన్. ఈ రెండు ఇంపార్టెంట్ జంక్షన్స్. ఇక్కడ సరిగ్గా డివైడర్ కానీ రోడ్ ఓపెనింగ్ కానీ ఇవ్వలేదు. సో రీసెంట్గా ఒక యాక్సిడెంట్ అయింది, ఇద్దరు మోటార్ సైకిలిస్ట్ గుద్దుకున్నారు. మా స్టాటిస్టిక్స్ ప్రకారం కూడా ప్రతి ఏడు దగ్గర దగ్గర 10-12 మంది చనిపోతున్నారు ఈ జంక్షన్ మీద. సో మొన్న రీసెంట్గా అయింది. తర్వాత మార్నింగ్ మన రెడ్డి గారు వచ్చారు, వాళ్ళు చుట్టుపక్కల సంఘం, తర్వాత మేడం అంతా వచ్చి దీనికి ఏదో చేద్దామంటే అందరం కలిసి వచ్చాము. నో ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద డివైడర్ని ఎక్స్టెండ్ చేస్తున్నాం. డివైడర్ ఒక్కొక్క చోట కట్ చేస్తున్నాం. So we'll run this for 1 month. చేసాక చూస్తాం ఎలా ఉంది, పబ్లిక్కి కన్వీనియంట్గా ఉండాలా, రెండోది యాక్సిడెంట్స్ తగ్గాలన్నదే మన యొక్క ఇది మెయిన్ ఎయిమ్. సో ఒక 1 month experimental basis మీద రన్ చేసి if you are successful in that, then we'll ask municipal chairman madam to go for permanent barricading. ఆ విధంగా మధ్యలో పెట్టేయమంటాం. సో ఏదైనా కానీ ఒక జంక్షన్ నుంచి ఇంకో జంక్షన్కి వెళ్తున్నప్పుడు హైవే కాబట్టి రెక్టాంగులర్గా కట్ అవ్వకూడదు. Across the road they should not cut. So ఆ general principles of road engineering తర్వాత రోడ్ సేఫ్టీ పెట్టుకొని కొంచెం ముందుకు వచ్చి ఆ ట్రాఫిక్తో పాటు ప్యారలల్గా ముందుకు వచ్చి నెగోషియేట్ చేసి then he take U turn and he will go towards Karimnagar ఈ ఐఎంఏ నుంచి. అలానే గణేష్ నగర్ నర్సింగ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొంతసేపు నెగోషియేట్ చేసి వీళ్ళతో పాటు ట్రాఫిక్తో ప్యారలల్గా రన్ అయ్యి అక్కడ ఓపెన్ ఇస్తున్నాం, అక్కడ తీసుకొని మళ్ళీ టువర్డ్స్ టౌన్ వెళ్ళిపోతారు. ఈ రెండు major junctions. Of course there is one more junction here, we'll think about it afterwards. ఏదైనా కానీ పబ్లిక్ రోడ్ మీదకి వస్తున్నప్పుడు, హైవే మీదకి వస్తున్నప్పుడు they should stop the vehicle, look left, look right, then they should proceed. ఇది ఫండమెంటల్ ప్రిన్సిపల్. బట్ మన వాళ్ళు అది చేయరు కాబట్టి we are taking little care in redesigning the concept of this barricading. So 1 month చేసి చూస్తాము, చూసాక పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటాము. If everything is successful then I last madam request చేస్తాము, madam will make it permanent. So అందరం వచ్చి చూసాము, చూసి నాలుగు విధాలు ఆలోచించాం. Whole idea is to see that road accidents will not occur on this stretch of road. అది మా మెయిన్ ఎయిమ్.
జగిత్యాల్లో డిస్ట్రిక్ట్ అయిన తర్వాత రోజు రోజుకు పెరుగుతున్న రద్దీ దృష్ట్యా ఈ ఐఎంఏ ముందు ఉన్నది. అలాగే నర్సింగపూర్ మరియు గణేష్ నగర్ టెంపుల్ వచ్చే జనాలకు ఏదైతే గొల్లపల్లి నుంచి కరీంనగర్ రూట్లో బైపాస్ నుంచి ఇటు కలుస్తుంది. కరీంనగర్ ఈ కలెక్టరేట్, జగిత్యాల కలెక్టరేట్ కానీ ఇక్కడ ఎస్పీ ఆఫీస్ కానీ రావాల్సిన వారందరూ ఈ రూట్లో వస్తారు. కాకపోతే లాస్ట్ 2-3 మంత్స్ నుంచి ఇక్కడ యాక్సిడెంట్ కూడా చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోడ్డు క్లోజ్ చేసి డివైడర్లు కూడా తొలగించడం జరుగుతుంది. మెయిన్ ఈ యాక్సిడెంట్స్ కాకుండా చూడడానికి ఎస్పీ గారు రావడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని రూల్స్ తీసుకున్నారు. అంటే కొన్ని డివైడర్స్ తీసేసి కొన్ని క్లోజ్ చేయడము. అంటే నర్సింగపూర్ నుంచి అలాగే కరీంనగర్ రోడ్ నుంచి గొల్లపల్లి వెళ్ళే బైపాస్ నుంచి ఇది ఒకటే వే ఉంటుంది. ఇటు వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఇటు రావడం జరుగుతుంది. కాబట్టి అలాగే సడన్ గా మెయిన్ రోడ్ ఎక్కడం వల్ల స్పీడ్గా ఉన్న వెహికల్స్తో యాక్సిడెంట్ చాలా అవుతున్నాయి. దీన్ని నివారించాలి అంటే ఒక క్లోజ్ చేయడమే ముఖ్యమని ఎస్పీ గారు చెప్పాడు. అలాగే నిజంగా చూసుకుంటే ఇక్కడ వే కూడా ఎక్కువ పెద్ద మొత్తంలో ఓపెన్గా ఉంటుంది. దీన్ని క్లోజ్ చేయడానికి మున్సిపల్ తరఫు నుంచి కూడా ఆల్రెడీ డివైడర్స్ కోసం అని 2.5 lakhs తీసుకోవడం జరిగింది. 2 lakhs ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకో 50 lakhs 50,000 ఉన్నాయి. ఆ 50,000తో డివైడర్స్ లేదా బారిగేట్స్ కావాలంటే చేపించడానికి ముందుకు వచ్చాము. అలాగే ఇంకో కొన్ని బారిగేట్స్ కూడా అడిగారు. నేను ట్రాఫిక్ వాళ్ళ ప్రాణాలు ముఖ్యం కాబట్టి మున్సిపల్ తరఫు నుంచి బారిగేట్స్ చేయడానికి.